మోందా తుఫాను నేపథ్యంలో ముగ్గురు మొనగాళ్ళు, ఒక పక్క Chandrababu నాయుడు గారు, Pawan కళ్యాణ్, నారా Lokesh, ముగ్గురు కూడా ఈ మోందా తుఫానుకు సంబంధించి వాళ్ళు ఇమీడియట్గా స్పందించడం, ఎవరి పనుల్లో వాళ్ళు నిమగ్నమయ్యి ఒక సరైన సమన్వయంతో ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా, అలాగే చాలా త్వరగా ఆ నష్టాన్ని అంచనా వేయడం, కేంద్రానికి నివేదిక పంపించడం, 5,000 కోట్లకు పైగా నష్టం జరిగిందని అంచనా వేస్తూ కేంద్ర సాయం కోరడం, ఒక రకంగా అంటే ఈ తుఫాను ఎఫెక్ట్ ఒక ఎత్తు అయితే ఎలాంటి భారీగా ప్రాణ నష్టం అయితే జరగలేదు, కానీ ఆస్తి నష్టం భారీగానే జరిగింది. తుఫాన్లు వచ్చినప్పుడు పంట నష్టాలు, ఆస్తి నష్టాలు జరగడం అనేది సరా మామూలే. సో ఇటువంటి నేపథ్యంలో మంచి సమన్వయంతో కూటమి పనిచేస్తుంది, ముగ్గురు మొనగాళ్లా నిలిచారు అనే చర్చ అయితే సోషల్ మీడియాలో నడుస్తుంది. నిన్న మొన్నటి వరకు కూటమిలో గిల్లి కజ్జాలు ఉన్నాయి అని ప్రచారం జరిగిన నేపథ్యంలో అదేమీ లేదు అని మరొకసారి ఈ ముగ్గురు నాయకులు నిరూపించారు అనేది ఇక్కడ చాలా స్పష్టంగా అర్థమవుతుంది. కూటమిలో మూడు పార్టీలు ఉన్నప్పటికీ ప్రధానంగా ముగ్గురు నాయకులు చుట్టూనే రాజకీయం అయితే తిరుగుతోంది. ముఖ్యమంత్రి Chandrababu, ఉప ముఖ్యమంత్రి Pawan, మంత్రి నారా Lokesh పర్యవేక్షణలో ప్రభుత్వం నడుస్తోంది. ఒక విధంగా చెప్పాలి అంటే ప్రధానంగా ఉప ముఖ్యమంత్రి Pawan, మంత్రి Lokesh ఇద్దరు ముఖ్యమంత్రి Chandrababu వద్ద రాజకీయాల పాఠాలు నేర్చుకోవడానికి ఎక్కువ ప్రాధాన్యం ఇస్తున్నారని చెప్తున్నారు. అయితే ఈ విషయంలో ఇద్దరు ఒకరితో ఒకరు పోటీ పడకుండా సర్దుకుపోయేలా వ్యవహరించడమే ఇక్కడ రాజకీయంగా ఆసక్తి రేపుతుంది. ఇటీవల ఏపీని వణికించిన మోందా తుఫాన్ తర్వాత ముగ్గురు నేతల వ్యవహారంపై రాజకీయ వర్గాలు ఒక హాట్ టాపిక్ అయితే నడుస్తుంది. తుఫాను ముందస్తు సన్నద్ధతలో ముగ్గురు నేతలు కలిసి పనిచేయగా ఆ తర్వాత ఒక్కొక్కరు ఒక్కో బాధ్యతను తీసుకోవడాన్ని ప్రత్యేకంగా ప్రస్తావిస్తున్నారు. ముఖ్యమంత్రి Chandrababu తొలుత తుఫాన్ బాధితుల పరామర్శకు వెళ్లి ఆ తర్వాత దైనందిన ప్రభుత్వ కార్యక్రమాల్లో బిజీ అయిపోయారు. ఇదే సమయంలో Pawan పూర్తిగా క్షేత్రస్థాయి పర్యటనకు వెళ్లి రైతులు అలాగే ప్రజా సమస్యలు తెలుసుకొని వాటిని ముఖ్యమంత్రి Chandrababu దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించే బాధ్యత తీసుకున్నారు. అదే సమయంలో మంత్రి నారా Lokesh ఆర్టీజీఎస్ ద్వారా తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో సహాయక చర్యలు, మరమ్మతు పనులు పర్యవేక్షణ చూసుకుంటున్నారు. దీనివల్ల క్షేత్రస్థాయిలో పరిస్థితులు చక్కదిద్దడం ఒక ఎత్తు అయితే ఉప ముఖ్యమంత్రితో పోటీ పడకుండా ఆయనకు నైతిక మద్దతు ఇస్తూ పొత్తు ధర్మాన్ని పాటిస్తున్నారు అని చెప్తున్నారు. ఈ విధానాల వల్ల కూటమిలో భేదాభిప్రాయాలకు చోటు లేకుండా పోతుందని చెప్తున్నారు. ప్రధానంగా ఉప ముఖ్యమంత్రి Pawan కళ్యాణ్ పూర్తి స్వేచ్ఛనిస్తున్నట్లు ముఖ్యమంత్రి Chandrababu, మంత్రి Lokesh సంకేతాలు పంపుతుండడం కూడా రాజకీయ ప్రత్యర్థులు మింగుడు పడటం లేదు అనేది మరో మాట. ఏది ఏమైనా మొత్తానికి ముగ్గురు సమన్వయంతోనే ఉన్నారు, ముగ్గురు కలిసి సక్సెస్ అవుతున్నారు, కూటమిని కూడా సక్సెస్ఫుల్గా ముందుకు తీసుకెళ్తారు అనేది కూటమి నుంచే కనిపిస్తున్న అభిప్రాయం.